చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. నాలుగు స్పూన్లు వేస్తున్నానండి ఆయిల్ చిక్కుడుకాయ ఫ్రైకి అండి. చాలు కావాలండి. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరకాయలు, మినపప్పు, శనగపప్పునండి. ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఇది అలా మళ్ళీ కరివేపాకు, జీలకర్ర. ఇవి నేను ఎప్పుడు కూడా పప్పులు లాస్ట్లో వేస్తానండి, ఉత్తిన వాడిపోతాయి, అందుకని నేను బేగ వేయనండి. వేస్తే ఉల్లిపాయ ఉల్లిపాయ పచ్చిమిర్చినండి. శనగపప్పు మినపప్పు ముందు వేస్తానండి. ముందు వేస్తే నల్లగా మాడిపోయండి, బాగా అవ్వండి. అందుకే నేను ముందు వేయనండి ఎప్పుడు కూడాను. ఆ కోపులు ఎలా కొంచెం వేగుతున్నాయి అందరికి లాస్ట్లో వేస్తానండి. లాస్ట్లో మా మనవడు అయితే ఏడ్చేస్తున్నాడండి. అన్ని ఏడిపిస్తే నేను పని చేస్తున్నానండి. వచ్చేస్తున్నాడు పొయ్యి దగ్గరికి వచ్చమంటే భయం వేస్తుందండి. మా పొయ్యి కాడ పరిగెత్తుకు వచ్చేస్తున్నాడు, పాక్కుంటూ వచ్చేస్తున్నాడు అండి బాబు. మగ్గిపోయిందండి, సరిపోతుంది అలాగా. ఇప్పటికే గింజలు తీసానండి. గింజలు తీసేసి ఉత్తి తొక్కలేండి ఇవి అన్నీ. ఏంటి పప్పు పప్పు వండాను కదండి, అయ్యి పప్పు ఇయ్యి పప్పు అనేసి అండి గింజలన్నీ శుభ్రంగా తీసి ఉత్తి తొక్కలే, ఓన్లీ ఉత్తి తొక్కలేండి ఫ్రై చేస్తున్నాను. సాల్ట్ అంటే వేస్తున్నానండి. చిక్కుడుగా బియ్యం మగ్గుతుందండి. అలాగే పసుపు, చిటికెడు పసుపు వేస్తున్నాను.
పది నిమిషాలు అయితే మూత పెడుతున్నానండి. మూత పెడితే ఒక ఐదు నిమిషాలు చూద్దాం మళ్ళీ. మగ్గిపోయిందండి ఫ్రై అయితే. చిటికెడు కారం వేస్తున్నానండి చిన్నగానే. ఎటువంటి పళ్ళు మసాలాలు ఏమి వేయలేదండి నేను, ఓన్లీ మామూలుగా పసుపు కారం లైట్గా అంతే అండి. KODALU గట్రా వేసుకున్నా కానీ పొడులు మంట తప్ప ఏమి ఉండవండి. అలా మామూలుగానే నేను చేస్తానండి వంటలు. ఏమన్నా ఇంటి దగ్గర అయినా అంతే, నేను ఇలాగే చేసుకుంటానండి. కారాలు మసాలాలు ఒక్క నిమిషం మగ్గబెట్టి తీసేద్దామండి. అయిపోయింది ఫ్రై అయితే అయిపోయిందండి. బియ్యం అయితే కడుగుతున్నానండి నేను. బియ్యం బియ్యం కడుగుతున్నానండి. రైస్ అండి ఇది అండి. నేను తీసేస్తున్నాను గిన్నెలోకి. రైస్ అయితే పొయ్యి మీద పెడుతున్నానండి. బియ్యం కడిగాను కదా, నాలుగు చుట్లు కడుక్కున్నాను, అయితే పోస్తున్నాను. నాలుగు ముక్కలు శుభ్రంగా కట్టుకున్నాను కదండి. నీళ్ళు అయితే పెట్టాను. బియ్యం అండి అవి సరిపోతాయి. ఫైనల్గా అయితే ఫైనల్గా అయితే కొత్తిమీర వేస్తున్నానండి కొంచెం. అయిపోవచ్చిందండి. చిన్న కొలుకు ఉంది ఇంకా, ఇంకో చిన్న కొలుకు ఉంది అంతే, అయిపోయింది. అయిపోయింది. యాడ్ చేసు యాడ్ చేసుకుంటున్నాను ఇంకా. అయిపోయిందండి అన్నం అయితే. వేసుకుంటాను చెప్తున్నావా?
వేడి వేడిగా తింటామండి ఇప్పుడే. బా టేస్ట్ చాలా బాగుందండి బాబు. ఫస్ట్ టైం వండానండి నేను, నాకు ఎప్పుడు వండలేదు నేను. మా మనవడు అవి పారవేసేసినందుకు, మేము అలా వేసినందుకు, అవి యూట్యూబ్లో చూసినందుకు ఇవాళ వండవలసి వచ్చింది, వండాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఏపుడు కూడా చాలా బాగుంది. పులిపక్కలు వద్దండి, రెండు కూడా సూపర్గా ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన గంట సింబల్ టచ్ చేయండి.